హాయ్, నమస్తే అండి. గోమాత గురించి అందరికీ తెలిసిందే, ముక్కోటి దేవతలు ఉంటారు అని. గోమాత తోకలో ఉండే రహస్యం గురించి మీకు తెలుసా? మనము ఆవుని పూజిస్తూ ఉంటాం. ఆవు ఎక్కడ కనిపించినా ఏదో ఒక ఆహార పదార్థాన్ని పెడుతూ ఉంటాం. హిందూ సంప్రదాయంలో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. గోవు పొట్టకి నుదుటికి పసుపు కుంకుమలను పెట్టి నమస్కరించుకుంటూ ఉంటాం. ఇంటి ముందుకు ఆవు వస్తే ఇంటి ఆడుపడుచు వచ్చినట్లుగా భావిస్తాం. ఏదో ఒకటి పెట్టి ఆ తర్వాత పంపిస్తాం. అన్ని జీవరాశుల్లో కల్లా తల్లితో సమానంగా ఈ భూమిపై పూజలు అందుకుంటుంది మన గోమాత. అయితే గోమాత ఎక్కడ కనపడినా ఆవు తోక నుండి ఒక వెంట్రుకను తీసుకోవాలి. ఎందుకంటే అది ఎంతో శక్తివంతమైనది. ఆవు తోక నుండి వెంట్రుకను తీసుకొని ఆ వెంట్రుకతో మన వేలికి చుట్టుకుంటూ ఎక్కడైతే మనకి వాపులు కానీ ఏవైనా నొప్పులు కానీ అనిపించినట్లయితే మనం అలా అద్దుతూ ఉండాలి. ఇలాగా మూడు సార్లు కానీ చేయాలి. తగ్గ ఇలా చేయడం వలన నొప్పులు కానీ వాపులు కానీ తగ్గిపోతాయి అని అంటారు. ఒకవేళ తగ్గకపోతే రెండు మూడు రోజులు ఇలా రిపీట్ చేస్తూ ఉంటే ఆ ఉండే వాపులు కానీ నొప్పులు కానీ తగ్గుమయం పడుతుందని మన శాస్త్రం చెబుతుంది. మరో ప్రత్యేక విషయం కూడా ఉంది. ఈ వెంట్రుకలతో ఎంతో గొప్ప ఎనర్జీ కూడా ఉన్నదండి. అది నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఎప్పుడైనా మీరు స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక కర్రతో మనల్ని దీవిస్తూ ఉంటారు కదా, వాటికి ఆవు తోకకి సంబంధించిన వెంట్రుకలు ఉంటాయంట. ఈ వెంట్రుకల వలనే మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట, ఏదో తెలియని శక్తి వస్తుందంట. ఇంట్లో ఎవరికైనా దిష్టి తగినట్లయితే ఆవు తోకలోని వెంట్రుకలని కొంచెం కుంకుమను కాగితంలో కలిపి చుట్టేసి మెడలో కనుక వేసుకుంటే దిష్టి అనేది తగలదు. గోవు తోకలో భాగంలో లక్ష్మీదేవి ఉంటుందంట. అందుకే అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే గోవు కొమ్మల నుండి పాదాల దాకా దేవతలు త్రిమూర్తులు ఉంటారని మన శాస్త్రం చెబుతుంది.